Welcome to my channel Noora kitchen. చూడండి, నిమ్మకాయ ఊరగాయ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా పెరుగన్నం లేకైనా చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ నిమ్మకాయ ఊరగాయ తయారీ విధానం ఎలానో ఇప్పుడు చూద్దాం. ఇలా నిమ్మకాయలు తీసుకొని నీళ్ళు వేసి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఇలా కడిగి పక్కన వేసుకోవాలి నిమ్మకాయలను. ఇప్పుడు మళ్ళీ చూడండి ఇలా ప్లేట్లో వేసి నిమ్మకాయలు రెండు మాటలుగా కడుక్కోవాలి. నేనైతే చూడండి సాసవలు, మెంతులు, ఉద్దులు తీసుకొని దూరగా వేయించుకోవాలి, ఎక్కువ వేయించకుండా. చూడండి, జస్ట్ అలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నీళ్ళైతే ఉడుకుతున్నాయి. ఇప్పుడు నిమ్మకాయలు రెండు మాటలు శుభ్రంగా కడిగాను. ఇలా వేసుకోవాలి. గ్యాస్ ఆపేసి ఇలా బాగా ఎసురు ఉడికినట్టు ఉడికాక నిమ్మకాయలు వేసేసి మూత వేసేయాలి. మూత వేసి 10 నిమిషాలు అలానే పెట్టేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత నిమ్మకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి ఇలా ప్లేట్లో. చూడండి, ఇలా అన్నీ తీసేయాలి. ఎసుట్లో 10 నిమిషాలు అయితే ఉడికాయి ఈ నిమ్మకాయలు. ఇలా పక్కన పెట్టుకొని ఇలా దూరగా వేయించాము కదా. ఇప్పుడు చిన్న రోట్లో వేసుకొని ఇలా దంచుకోవాలి. చూడండి, ఇలానే దంచుకుంటే కాస్త మెదిగిపోతాయి. చూడండి, ఇలా దంచుకొని ఇలా మెదగాలి. ఏమంటే ఇలా దంచితే కాస్త టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దంచుకొని తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు కచ్చా పచ్చాగా దంచుకోవాలి. చూడండి, ఇలానే సరిపోతుంది. కచ్చా పచ్చాగా తెల్లగడ్డలు మెదగాలి.
ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా కాగాలి. చూడండి, కాగుతుంది. ఇలా కాగిన తర్వాత దించి ఇలా వేసేయాలి. పెనం దించి తెల్లగడ్డలు, సాసవలు, మెంతులు, ఉద్దులు దంచాము కదా, మొత్తం వేసేయాలి. కావాలనుకుంటే కొన్ని సాసవలు, కొన్ని తెల్లగడ్డలు కూడా ఇంకా కొన్ని యాడ్ చేయండి. కరివేపాకు కూడా మీకు కావాలనుకుంటే వేయండి, ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు. ఇప్పుడైతే కారం వేసాను. చూడండి, ఈ కారం కూడా ఈ ఏగే వంటల్లో వేసేయాలి. ఇలా కలిదిప్పుకోవాలి. పెనుమైతే కిందికి దించి గ్యాస్ మీద నుంచి తీసేసి వేసుకోవాలి. ఎందుకంటే మాడకన్ను ఉంటాయి, మంట అయితే ఉండకూడదు. ఇలా పక్కన పెట్టినాక వేసుకుంటే ఆ ఇటుకు సరిపోతుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయలు 10 నిమిషాలు అయితే చల్లారాయి. ఇంటనైతే నేను 4 భాగాలుగా ఇలా కట్ చేశాను. చూడండి, ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసాను ఒక నిమ్మకాయని. అలానే అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు నూనె అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఎందుకంటే చల్లారాలి, లేకంటే చేదొస్తుంది. ఇలా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఈ నిమ్మప్పులు వేసేయాలి. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలానే మొత్తం కలుపుకోవాలి. ఊరితే 2 రోజుల తర్వాత అయినా తినేయచ్చు. ఇప్పుడు నుంచి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నిమ్మకాయ కాస్త మగ్గింది కాబట్టి. చూడండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి, నిమ్మకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే కాస్త ఒక వారము టైం రెస్ట్ ఇచ్చే ఇంకా చాలా బాగుంటుంది. ఒక వారము ఈ ఊరగాయకు రెస్ట్ ఇచ్చామంటే ఊరుతుంది, ఇంకా కాస్త చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching video.